చూడండి చాలా బాగా పెరిగినాయి కదా. ఇలాగ మన చెట్టు నిండా కూడా కాయలు చక్కగా వస్తాయండి. మనం బాగా పోషకాలు ఇచ్చుకోవాలన్నమాట. ఎగ్ ఆయిల్ అని, ఫ్రూట్ ఫర్మెంటేషను, లేదా నుంచి వచ్చిన వేస్టేజ్ ఉంటుంది కదండి, లేదా బ్లాక్ చేపలు కానీ తీసుకుని బెల్లంతో ఆ చేపల్ని ఫర్మెంటేషన్ చేసుకుని చక్కగా మనం మొక్కలకి ఇచ్చుకుంటే బాగా పెరుగుతాయండి మొక్కలు కూడాని. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక కొన్ని అంటే మన టెర్రస్ మీద ప్రజెంట్ మొక్కలు ఎలా ఉన్నాయనేది మీకు ఒక రెండు మొక్కల గురించి అయితే చెప్తానండి. ఇది నారింజ చెట్టు. ఇది మొన్నే రీసెంట్గా తీసుకున్న మొక్కే. తీసుకునేటప్పటికి ఒక కాయతో తీసుకున్నాను. ఇదిగోండి చిన్నగా ఉంది, ఇంకా పండలేదు ఇది. అయితే తర్వాత మన దగ్గరికి వచ్చిన తర్వాత నేను సాయిల్ అది ఫ్రూట్ మొక్కలకి మామూలుగా మీకు చెప్పినట్టుగానే కుండీలోని ఒక fifty percent soil, fifty percent కంపోస్ట్లు ఏవైనా సరే, లీఫ్ కంపోస్ట్ కానివ్వండి, కౌ మాన్యూరు, వర్మి కంపోస్టు, అలాగే వేపపిండి ఇవి వేసుకుని పెట్టుకుంటే చాలు. ముఖ్యంగా వేపపిండి, సాయిల్, కొంచెం కంపోస్ట్, ఏదైనా కిచెన్ వేస్టేజ్ ఉంటే కిచెన్ వేస్టేజ్ కూడా నేనైతే పై పైనే వేసేస్తూ ఉంటాను. కిచెన్ వేస్టేజ్ ఏది ఉంటే అది మొక్కలకి పై పైన వేసేస్తాను. గమ్మున డ్రై అయిపోతుంది, స్మెల్ అది రాదు. కుండీలో మనం లోపల మట్టి తీసి కొంచెం వేసి మట్టి వేసేసినా పర్వాలేదు, దానిపైన పురుగులు రాకుండా ఉంటాయి. లేకపోతే అలా పైన వేసేసుకున్నా చాలు అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే నేను పెంచుతున్న మొక్కలో ఇప్పుడు మనకి మళ్ళీ పిందులు వచ్చినాయి, చాలా పిందులు వచ్చినాయి నిలబడినాయి. ఇదొకటి, రెండు, ఇదిగోండి మూడు, ఇదిగోండి నాలుగు, ఇదిగోండి ఇక్కడ ఐదు, ఐదు కాయలు వచ్చి ఐదు కాయలు నిలబడ్డాయండి. చాలా కాయలు వచ్చినాయి. వాటికి బలం సరిపోయిందో లేదో మరి కొన్ని మట్టికి రాలిపోయినాయి అన్నమాట. ఇదిగోండి ఇలా గొంగలు కూడా అటాక్ చేస్తూ ఉంటాయి. ఇలాంటి వాటిని చూసుకుంటూ ఉండాలి, మొక్కను ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి తెగుళ్ళు అనేవి ఎక్కువ శాతం ఏమీ పెద్దగా కనపడవు నారింజ మొక్కకి. ఇలా గొంగలు ఒకటి, ఇదిగోండి ఇలా ఆకు ముడత కొంచెం, ఇవి పొల్లటి మజ్జిగ కానీ లేకపోతే ఎగ్గతో చేసిన ఇది కానీ ఇచ్చుకున్నారనుకోండి, కాల్షియం తక్కువైనా మొక్క కొంచెం బలం తక్కువైనప్పుడే ఇలాంటివన్నీ మనకి బయటపడుతూ ఉంటాయండి. మొక్కలు అవనివ్వండి, మనుషులు అవనివ్వండి, కొంచెం వీక్గా ఉంటేనే కదా కొన్ని కొన్ని బయటపడుతూ ఉంటాయి. అలాగే మొక్కకు కూడా అంతే, డల్ అయింది, పోషకాలు తక్కువయ్యో దానికి ఏదో కొంచెం తేడా ఉన్నప్పుడే మొక్క మీద ఇలాంటి ఎఫెక్ట్ అనేది బాగా కనబడుతూ ఉంటుంది. గమనించుకుని దానికి తగ్గట్టుగా రికవర్ చేయడానికి ఏదైనా కొంచెం వేపపిండి వేసేసుకుని తర్వాత బలానికి ఎగ్ ఆయిల్ కానివ్వండి, లేదా పొగాకు ద్రావణం కానీ, ఇలాగ మన దగ్గర ఫ్రూట్ ఫర్మెంటేషన్ ఇప్పుడు ఈ సమ్మర్లో వాటికి బాగా పనిచేసేవి ఏంటంటే ఈ సమ్మర్లో ఫ్రూట్ ఫర్మెంటేషన్ కానీ, బెల్లంతో చేసిన ఫర్మెంటేషన్స్ ఏ అయినా సరే కొంచెం ఇస్తూ ఉన్నాం అనుకోండి, తీపి నీళ్ళు టైపు అదే ఫర్మెంటేషన్ చేసిన బెల్లం నీళ్ళు ఇస్తూ ఉంటే పూతకి పూత వస్తుంది, కాయలు బాగా నిలబడతాయి, సాయిల్లో కూడా మైక్రోబ్స్ చచ్చిపోకుండా ఈ ఎండకి యాక్టివ్ అవుతాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మన సాయిల్ బలంగా ఉండడం వల్ల మనం ఈల్డ్ సక్సెస్ఫుల్గా తీసుకుంటాం, మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. అలాగే మన ఫ్రూట్స్ మొక్కలకైనా ఈ మామూలుగా పెంచుకునే ఏ ఫ్రూట్స్ మొక్కలకైనా సరే వాటర్ అనేది ఇచ్చుకోవాలి, డైలీ ఇవ్వాలి. డైలీ అంటే మనకి ఏంటంటే నీళ్ళు వెళ్ళిపోవాలండి. వేసామనుకోండి నీళ్ళు అలా సాయిల్ అబ్జర్వ్ చేసుకుని వెళ్ళిపోవాలి, మిగతా వాటర్ అందులో ఉండిపోకూడదు అనమాట. తేమ బాగా ఎక్కువైపోయి అది ఏమవుతుందంటే వేరు కుళ్ళు లాంటిది, లేదంటే వేరు పురుగులు, కౌ మాన్యూర్ వేసినప్పుడు వేరు పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. వాటి వల్ల కానీ అలా మనకి మొక్క అనేది డిస్టర్బ్ అవుతుందండి. నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ అయితే ఇప్పుడు చెప్పాను కదా. నేను ఇప్పుడు తెల్ల నేరేడు మొక్క చూపిస్తాను, ఎంత పూతతోటి ఎంత బాగా వచ్చిందో ఒకసారి మీరు చూసేయండి. చాలా మందికి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నానండి. ఫ్రూట్స్ మొక్కలు పెంచుకోవచ్చా, లేకపోతే ఈ మొక్క పెంచచ్చా, లేదా ఆ మొక్క పెంచచ్చా, పెంచకూడదేమో, ఇలా చాలా రకాల డౌట్స్ అయితే చాలా మందికి వస్తూ ఉంటాయి. నిమ్మ చెట్లు కానివ్వండి, దానిమ్మ చెట్లు కానివ్వండి, అలాగే సీతాఫలం చెట్లు, తెల్ల నేరేడు, డ్రాగన్ ఫ్రూట్, నారింజ, బత్తాయి, ప్రతి మొక్క మనం కుండీలో పెట్టుకుని హ్యాపీగా ఈల్డ్ తీసుకోవచ్చండి. ఇవైతే మనల్ని విసిగించవు. కొన్ని ఉంటాయి, అవి కొంచెం టైం పడుతుంది, ఎక్కువ బలంగా పోషకాలు ఇవ్వాలి మామిడి మొక్కలు లాంటి వాటికైతేని. సపోటా మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయండి. అయితే నేను టెర్రస్ మీద పెంచే మొక్కల్లో సపోటా మొక్కలు బాగా ఈల్డ్ తీసుకుంటాను. కమల, బత్తాయి, నారింజకాయ, తెల్ల నేరేడు, అలా సీతాఫలాలు, ఫ్యాషన్ ఫ్రూట్ మీకు తెలుసు కదా, ప్యాషన్ ఫ్రూట్ కూడా అని చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా టేస్ట్. ఈ మొక్కలన్నీ కూడా మన టెర్రస్ మీద ఈజీగా పళ్ళ మొక్కలను పెంచుకోవచ్చు. ఇంకా డ్రాగన్ మొక్క అయితే మీకు చెప్పక్కర్లేదు, చాలా మందికి తెలిసి ఉంటుంది. డ్రాగన్ స్టెమ్ ద్వారా ఈజీగా గ్రోత్ అవుతుంది, ఈల్డ్ కూడా చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. అంటే ఇయర్ పెరిగే కొద్దీ మొక్క ఏజ్ పెరిగే కొద్దీ ఈల్డ్ బాగా ఇస్తుందండి డ్రాగన్ ఫ్రూట్ అయితేనే. అయితే ఇక్కడ తెల్ల నేరేడు చెట్టు అయితే కొన్ని మాత్రమే నేను సక్సెస్ఫుల్గా ఈల్డ్ తీసుకున్నాను, కొన్ని కొంచెం చిన్న చిన్నగా అయిపోయినవి, వీటికి బలం సరిపోలేదు. దాని తత్వం ఏంటంటే మొక్క తత్వం ప్రతి సంవత్సరం అది పూత రావాల్సిందే, లాస్ట్ ఇయర్ రాలేదు, మరి ఎందుకో తెలియలేదు, డల్ అయింది ప్లాంట్. తర్వాత మొత్తం మీద ఏ ఒకటి పోషకాలు ఇస్తూ ఉంటాం కదా, వేపపిండి అది వేయడం, ఆకు అది దానికి అదే రాలిపోవడం, కొంచెం తడిగా ఎక్కువ ఉండిపోయి ఎండ తగలకపోవడం వల్ల దీని ప్లేస్ ఇక్కడికి మార్చేసామన్నమాట. ఇక్కడికి మారిన తర్వాత ఇదిగోండి పూత వచ్చింది. ఎండ బాగా తగలాలండి పళ్ళ మొక్కలు ఏ మొక్కలకైనా. నీళ్ళు ఇవ్వాలి, డైలీ ఇవ్వాలి, ఇచ్చినట్టు అది నేల తడిచి వెళ్ళిపోవాలండి. నీళ్ళు అనేవి అస్సలు స్టోరేజ్ అవ్వకూడదు అన్నమాట కుండీలో ఏ మొక్క పెట్టండి. కాబట్టి అలాగే మన వేపపిండి ఆరు నెలలకు ఒకసారి లేదా రెండు మూడు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒక మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ మీరు పైన వేసుకోవాలి. మనం ఎలాగో కలిపి పెట్టుకుంటాం, పైన కూడా వేసుకుంటే ఏ ఫంగస్ లాంటి చిన్న చిన్న పురుగులు కానీ అటువంటి ఏమీ చేరకుండా వేరికి మంచిగా ఒక బలాన్ని ఇస్తుందండి. ఒక టానిక్ టైప్ మాట. మనకి చూడండి పేషెంట్లకి టానిక్లు అయ్యి మెడిసిన్ ఎలా ఇస్తామో వాటికి మొక్కకైతే వేపపిండి మెడిసిన్ టైప్ అండి. నేల మీద అయితే ఇన్ని అవసరం లేదు, కుండీలో పెంచుతున్నాం కదా, సెటిల్ అవ్వమని అదే ప్లేస్లో మనం వాటిని కూర్చోబెడతాం కాబట్టి వాటికి కావలసిన మనం పోషకాలన్నీ కూడా అందిస్తూ ఉండాలి. నేరేడుకాయలు అయితే బాగా వచ్చినాయండి. తెల్ల నేరేడుకాయలు, నలుపు నేరేడుకాయలు రెండు ఉంటాయి. నలుపు నాకు అప్పుడు ఇచ్చిన మొక్కే కానీ ఈ మొక్క కాసింది కానీ ఆ మొక్క ఇప్పటికీ పూత రాలేదు. నేను పూతున్న మొక్క తెచ్చుకోలేదు రెండు కూడా, కానీ ఇది పూత వచ్చింది, అది పూత రాలేదు. వెళ్ళి తెచ్చుకోవాలి ఈసారి. పూతతోటి ఉన్నది సెలక్షన్ చేసుకుని నల్ల నేరేడు కూడా పెంచుతాను మన తోటలోని. ఇప్పుడైతే తెల్ల నేరేడుకాయలు అయితే ఎప్పుడు కూడా నన్ను డిసప్పాయింట్ చేయకుండా చక్కగా మనకి ఈల్డ్ అనేది ఇస్తుందండి. ఈ కాయలు చూసారు కదా, స్వీట్గా కూడా ఉంటాయి. కొంచెం మనం బాగా ఫ్రూట్ ఫర్మెంటేషన్ అది ఇచ్చామనుకోండి, ఏ మొక్కలకి ఇవ్వండి, మనకి ఫ్రూట్ అనేది స్వీట్నెస్ వస్తుంది అన్నమాట. ఆ సాయిల్లో తీపి నీళ్ళు చేరి మంచి మైక్రోబ్స్ యాక్టివ్ అవ్వడం వల్ల ఏమో తెలియదు కానీ ఫ్రూట్స్ మటుకి కొంచెం స్వీట్నెస్, అంటే బయట మార్కెట్లో తీసుకునే ఫ్రూట్స్ కన్నా మన ఇంట్లో ఆర్గానిక్గా కానీ లేదా సహజ సిద్ధంగా పెంచే మొక్కలకి సేంద్రియ పంట కింద కౌ మాన్యూర్ అది వేసి పెంచుకునే మొక్కలు మట్టుకి ఫ్రూట్స్ మట్టుకి టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. తీయగా బాగుంటాయి. వెజిటేబుల్స్ అయితే త్వరగా కుక్ అయిపోతాయి, మంచి రుచిగా ఉంటాయి. ఇవన్నీ మీకు తెలిసినయే. తెలియని వాళ్ళకి కొత్తగా ఇంకా స్టార్ట్ చేయలేని వాళ్ళు మొక్కలు పెంచడానికి డాబా పైన కుండీలు పెట్టుకోవచ్చా, ఇలా ప్రతి డౌట్ ఉంటుంది, బరువు ఇంత పెట్టచ్చా అని. మనం సిమెంటు కాంక్రీట్ ఇవన్నీ వేసి స్లాబ్లు అవి వేసుకుంటాం కాబట్టి వాటికి మళ్ళీ స్తంభాలు వేసుకుంటాం, అవన్నీ బరువే. మంచాలు ఇవన్నీ బోల్డ్ పెట్టుకుంటాం కదా మనం. మట్టి ఏముందండి, లైట్ అంటే లైట్ వెయిట్ అంటే లీఫ్ కంపోస్ట్ ఉంటుంది, కొంచెం కోకోపిట్ కలుపుకోవచ్చు, మీ ఇష్టం. లైట్గా అంటే బరువు ఉండకూడదు, ఈజీగా కుండీ తీసి పక్కన పెట్టేసుకోవాలనుకుంటే కొంచెం కోకోపీటు, వర్మీ కంపోస్టు, అలాగే లీఫ్ కంపోస్టు, ఇలాంటి కంపోస్ట్లు వేసి పెట్టుకున్నారనుకోండి, కొంచెం మట్టి ఏమో ఒక ఫార్టీ పర్సెంట్ వేసుకుని సిక్స్టీ పర్సెంట్ ఈ అదరే అన్నీ వేసుకుని చేసుకుంటే మీకు ఈజీగా లైట్ వెయిట్ కింద ఉంటుంది. మన స్లాబ్ మీద హ్యాపీగా పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా పెట్టకుండా ఏదైనా కుండీలు కానీ స్టాండ్లు కానీ వాటికి గాలి వెళ్ళిపోయేలాగా, అంటే స్టాండ్లైనా హైట్ స్టాండ్లు పెట్టుకుంటే బెస్ట్ అండి. పెద్ద మొక్కలకైతే చిన్న స్టాండ్లు పెట్టుకున్నా మొత్తం మీద భూమి మీద ఆ స్లాబ్ మీద డైరెక్ట్గా పెట్టకుండా పెట్టుకుంటే నీళ్ళు నిలబడవు కాబట్టి పర్వాలేదు అన్నమాట. మొక్కలు చక్కగా హ్యాపీగా మన డాబా పైన పెంచొచ్చు. ఇప్పుడైతే నేను ఈ తెల్ల నేరేడు గురించి చెప్తున్నాను కదా, ఈ కాయలు ఇంకొంచెం ఎదగలేదు, కొంచెం శ్రద్ధ చేయాలి. వారానికి ఒకసారి ఎగ్ ఆయిల్ తెలుసు కదండి, రెండు కోడిగుడ్లు మిక్సీ పట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మిక్సీ పట్టేసి వన్ is to ten రూపంలో మనం మొక్కకి నీళ్ళు ఇచ్చుకోవచ్చు, వన్ is to ఫైవ్లో కూడా ఇచ్చుకోవచ్చు. అలా ఇచ్చుకోవడం వల్ల కాల్షియం పెరిగి కాయలు బాగా పెరుగుతాయి. ఇప్పుడు చూసారా సగం తెలుపు వచ్చేసినాయి, చిన్న చిన్నగా ఉన్నప్పుడే కొన్ని ఏమో చక్కగా పెద్దగా అయినాయి. ఇదిగోండి ఇలా అవ్వాలి, ప్రతి ఫ్రూటు ఇలా అవుతేనే కదా మనం ఎంజాయ్ చేయగలం. అంటే ఇలా ఉన్నా మనం తీసుకుంటాం, ఇలాంటి ఇలా వచ్చినాయి అనుకోండి ఇంకా బాగా కరెక్ట్గా ఉన్నట్టుమాట. మన ప్లాంట్కి కరెక్ట్గా సరిగ్గా మంచి పోషకాలతో పెంచుతున్నామని ఒక చిన్న అది మనకి చెప్పడం మాట. అది అంత బాగా పెరుగుతుంది అంటే కనుక కాయలు అవి బాగా వస్తున్నాయంటే ఎగ్ ఆయిల్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దానివల్ల దాంట్లో కొంచెం బెల్లం వేసుకొని మీరు కొంచెం ఆ బెల్లం ఎలాగో పొడి కొంచెం కలిపేసుకుని ఆ రెండు గుడ్లు కొంచెం ఆయిల్ ఈ మూడు కలిపేసుకుని మీరు నీళ్ళు వన్ is to ten రూపంలో వేసుకోండి, బ్రహ్మాండంగా కాల్షియం అందుతుంది కాయలకి. ఫ్రూట్స్ పూత రాకపోతే పూత అన్నీ వస్తాయన్నమాట. సక్సెస్ఫుల్గా మీరు మాకులాగే మీరు కూడా ఈల్డ్ తీసుకోగలరు అన్నమాట. చూసారు కదా మొత్తం చట్నీ అండి. ఇదిగోండి ఇక్కడ వెనకాల చూసారా ఎంత బాగా వచ్చేసినాయి, గుత్తు గుత్తు మాట ఇవి. ఇదిగోండి చూడండి చాలా బాగా పెరిగినాయి కదా. ఇలాగా మన చెట్టు నిండా కూడా కాయలు చక్కగా వస్తాయండి. మనం బాగా పోషకాలు ఇచ్చుకోవాలన్నమాట. ఎగ్ ఆయిల్ అని, ఫ్రూట్ ఫర్మెంటేషన్, లేదా నుంచి వచ్చిన వేస్టేజ్ ఉంటుంది కదండి, లేదా బ్లాక్ చేపలు కానీ తీసుకుని బెల్లంతో ఆ చేపల్ని ఫర్మెంటేషన్ చేసుకుని చక్కగా మనం మొక్కలకి ఇచ్చుకుంటే బాగా పెరుగుతాయండి మొక్కలు కూడాని. ఇచ్చి చూడండి, మీకే మొక్కల గ్రోత్ అనేది తెలుస్తుంది. ఇవన్నీ చేసుకోవాలి అంటే మొక్కలను పెంచేటప్పుడు శ్రద్ధ ఉన్నప్పుడు ప్రతిదీ మార్చి మార్చి వాటికి టేస్ట్ వేరే వేరేగా చూపిస్తూ ఉంటే మొక్క కూడా అందులో ఉన్న మైక్రోబ్స్ రకరకాలుగా యాక్టివ్ అవుతాయి అన్నమాట. ఎక్కువ అంటే కొత్త ఇప్పుడు చేపల దగ్గర నుంచి చేపల్ని మనం మురగబెట్టి బెల్లంలో మురగబెట్టి అదే ఒక వారం రోజులు పక్కన పెట్టి అప్పుడు మనం స్ప్రే చేసి వేస్తామనుకోండి, దానిలో ఉన్న బ్లడ్ అదే చిన్న చిన్న మైక్రోబ్స్ అన్నమాట, అవన్నీ ఒక సాయిల్లో ఒక మైక్రోబ్స్ ఇష్టపడతాయి. అలాంటివి మన సాయిల్లో కొత్తగా పరిచయం చేస్తే సాయిల్ సారవంతం అవుతుంది, ఆటోమేటిక్గా మొక్క పెరుగుతుంది, గ్రోత్ ఉంటుంది. కొంచెం ఎఫెక్ట్స్ ఏమైనా ఏమైనా దాడి చేసి ఏమైనా ఉంటే కొంచెం గొంగలు ఏమైనా దాడి చేయాలి తెల్ల నేరేడికి, లేదా మిల్లీ బగ్స్. మిల్లీ బగ్స్ కూడా తక్కువే చూసుకుని మనం ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇదండి ఈ రోజైతే మీరు ఆ ఒక్కటి ఎగ్ ఆయిలే కానీ, లేదంటే మర్చిపోయాను ఇంకొకటి, ఇది ఏంటంటే పొగాక కాండం కాండం ఉంటుంది కదండి, దాన్ని కూడా ఫర్ ఫర్మెంటేషన్ చేసి one is to fifteen ten కానీ ఇచ్చుకుంటే అంటే కొంచెం అది ఘాటు ఎక్కువ ఉంటుంది, లైట్గా మొక్కకు స్ప్రే చేసి మొక్క మొదలేస్తే మెగ్నీషియం అందుతుంది, రూట్కి ఏమన్నా కొంచెం ఫంగస్ ఉంటే ఆ ఘాటుకి అవి చనిపోతాయి, బాగుంటుంది అన్నమాట. అది కూడా మీరు ఒకసారి ఇచ్చి చూడండి, మీకు తెలుస్తుంది. ఇదండి ఈ రోజు నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.